సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ 6JVR.
Pithapuram పంచాయతీకి తెరపడింది. Janasena అధినేత Pawan Kalyan పిఠాపురంలో పోటీ చేసేందుకు లైన్ క్లియర్ అయింది. మాజీ ఎమ్మెల్యే, ప్రస్తుత టీడీపీ ఇన్ఛార్జిగా ఉన్న ఎస్వీఎస్ఎన్ వర్మ వెనక్కి తగ్గడంతో పొలిటికల్ వేడి చల్లబడింది. ఎమ్మెల్సీ హామీతో వర్మ వర్గం కూల్ అవటమే కాకుండా పవన్ గెలిపే లక్ష్యంగా పిఠాపురంలో పసుపు సేన కదం తొక్కనుంది. పిఠాపురం నియోజకవర్గం నిన్నటి వరకు ఈ టికెట్ కోసం పెద్ద రచ్చ జరిగింది. Janasena అధినేత Pawan Kalyan ఇక్కడి నుంచి పోటీ చేస్తానని చెప్పడమే ఆలస్యం. అప్పటి వరకు అక్కడి నుంచి టికెట్ ఆశించిన టీడీపీ ఇన్ఛార్జ్ ఎస్వీఎస్ఎన్ వర్మ వర్గం సడన్ గా రోడ్డుకేశారు. పవన్ పిఠాపురం నుంచి పోటీ చేస్తానని ప్రకటించిన రోజే వర్మ అనుచరులు పిఠాపురం టీడీపీ ఆఫీసులో ప్రచార సామాగ్రిని తగలబెట్టారు. ఈ క్రమంలో ఆయనను సస్పెండ్ చేస్తున్నట్లుగా ఓ లెటర్ సోషల్ మీడియాలో హల్చలైంది. అయితే చివరికి అది ఫేక్ లెటర్గా తేలింది. ఈ క్రమంలో అనుచరులతో సమావేశమైన వర్మ వారి అభిప్రాయాలను విని అధిష్టానం దృష్టికి తీసుకువెళ్లారు.
గాజువాకేమో తెలుగుదేశం వాళ్ళు తీసేసుకున్నారు అనుకుంటాను ప్రస్తుతానికి. సో పోనీ పిఠాపురం తీసుకుందామంటే మా ఉదయ్ ఉన్నాడు ఇక్కడ. సో ఉదయం ఏం అడగాలి తెలియట్లే. సో ఉదయం అడిగి పిఠాపురం ఖాయం చేసుకోమని చెప్తాను. 2009 నుంచి కూడా 2009 నుంచి కూడా అందరూ 2014లో పార్టీ పెట్టగానే ఫస్ట్ నాకు పిఠాపురం నుంచి అడిగారు పోటీ చేయమని.
Janasena అధినేత పవన్ తిరుపతి, భీమవరం, గాజువాక ఇలా పలు చోట్ల నుంచి పోటీ చేస్తారనేది ప్రచారం జరిగింది. అయితే చివరికి పిఠాపురం నుంచి పోటీ చేస్తానని ప్రకటించారు. ఈ ప్రకటనతో టీడీపీ, వర్మ, అతని అనుచర వర్గం అగ్గిమీద గుక్కిలమైంది. చివరికి అధినేత chandrababu రంగంలోకి దిగక తప్పలేదు. అసమ్మతి చిచ్చు రాజేసిన వర్మకు chandrababu ఫోన్ చేశారు. తనను కలవాల్సిందిగా ఆదేశించారు. chandrababu ఆదేశాల మేరకు ఉండవల్లి నివాసంలో chandrababu ను కలిశారు. సుమారు 45 నిమిషాల పాటు ఆయనతో భేటీ అయ్యారు. పిఠాపురం పరిస్థితులు, తన అనుచరులు, అభిమానుల మనోగతాన్ని ఆయన దృష్టికి తీసుకెళ్లారు. ఈ సందర్భంగా తీవ్ర అసంతృప్తికి గురైన అక్కడ ఇన్ఛార్జ్ ఎన్ఈఎస్ఎస్ వర్మను chandrababu బుజ్జగించారు. పొత్తుల కారణంగా కొన్ని త్యాగాలు తప్పవని సర్ది చెప్పారు. ఈ సందర్భంగా వర్మ పెట్టిన డిమాండ్లన్నిటిని పట్ల chandrababu సానుకూలంగా స్పందించినట్టు తెలుస్తోంది. ఎట్టి పరిస్థితుల్లోనూ ఎమ్మెల్సీని చేస్తానంటూ వర్మకు chandrababu హామీ ఇచ్చిన తర్వాతే ఆయన మెత్తబడ్డారు. దీంతో వర్మ Pawan Kalyan గెలుపు కోసం పనిచేస్తానని ప్రకటించారు.
2014లో వర్మ ఇండిపెండెంట్ గా గెలిచి ఉండడంతో ఆయన ఈసారి కూడా అదే పనిచేస్తారన్న ప్రచారం జరిగింది. లేకపోతే వైసీపీ పిలిచి ఆయనకు టికెట్ ఇస్తుందని అనుకున్నారు. కానీ వైసీపీ కూడా వంగా గీతని అభ్యర్థిగా ప్రకటించింది. ఇక మార్పులు ఉండే అవకాశం లేదని అంచనాకు వచ్చారు. మొత్తంగా వర్మ Pawan Kalyan కోసం పనిచేస్తే పిఠాపురంలో Pawan Kalyan కు ఊహించినంత మెజార్టీ వస్తుందని అంచనా వేస్తున్నారు. అసెంబ్లీలోకి పవన్ అడుగుపెట్టడం పక్కా అని అంటున్నారు.